నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి హెల్దీ స్నాక్స్ రెసిపీ అండి. బంగాళదుంపతో వడలు అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, క్రంచీ క్రంచీగా చాలా బాగుంది. ఇందులో కొంచెం నువ్వులు వేసి చేయడం వల్ల ఈ వడలు అనేవి ఇంకా మంచి టేస్ట్ అనేది వచ్చాయండి. చేయడం కూడా చాలా సులువు. కేవలం మనకి 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతాయి. పిల్లలైనా పెద్దలైనా ఇంటికి ఎవరు వచ్చినా సరే ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ కింద ఇన్స్టెంట్గా ఈ విధంగా 10 నిమిషాల్లో చేసి పెట్టండి. ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ హెల్దీ స్నాక్స్ రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల ఉడకబెట్టుకొని మ్యాష్ చేసుకున్న బంగాళదుంప ముద్ద, అలాగే కొంచెం అంత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా రుచి రావడం కోసం కొంచెం అంత నువ్వులు వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకొని 2 స్పూన్ల కారపొడిని కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒక హాఫ్ కప్పు బియ్యం పిండిని వేసుకోండి. 2 కప్పుల బంగాళదుంప ముద్దకి హాఫ్ కప్పు వరిపిండి కరెక్ట్గా సరిపోతుంది. ఎటువంటి వాటర్ వేయకుండా దీన్ని అంతటిని ఈ విధంగా ముద్దలా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ దీని అంతటిని బాగా మ్యాష్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చేతిలోకి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం గారెలను ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అలాగే చేతిలోని ఈ విధంగా ఒత్తుకొని మధ్యలో చిన్న హోల్ పెట్టేసుకొని ఈ విధంగా రెడీ చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు తయారు చేసి పెట్టుకున్న వడలన్నింటినీ డిప్ చేసేసుకొని ఫ్లేమ్ అన్నది హైలోనే ఉండాలండి. ఆయిల్ హీట్గానే ఉండాలి. కొంచెం సేపు అయిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయిన తర్వాత గారెల్ని అటు ఇటు తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్దీ స్నాక్స్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి బంగాళదుంపతో వడలు. ఇప్పుడు వీటన్నింటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇన్స్టెంట్ స్నాక్ ఐటెం అయితే రెడీ అయిపోయింది విత్ పొటాటోస్ తోటి. చూసారు కదా ఎంత సులువుగా చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి టమాటా కెచప్తో తింటే. మరి నేను చేసిన రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching. నమస్తే.